ఇక విజయనగరంలో పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం కొనసాగుతోంది. అమ్మను మంత్రి కొండపల్లి శ్రీనివాస్ దర్శించుకున్నారు. అంతకుముందు ఆయనకు ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికారు.
పైడితల్లమ్మ తల్లి సిరిమానోత్సవం నేను ఒక మంత్రిగా, ఒక శాసనసభ్యుడిగా అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఉత్తరాంధ్ర కల్పవల్లి ఇలవెల్పు ఎంతో మంది దీవించిన తల్లి ఈ సంవత్సరం పండగ వైభవంగా జరిగింది. విజయనగరం ఉత్సవం కూడా చాలా బాగా జరిగింది. రేపు సిరిమానోత్సవం కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా జరగడం ఏర్పాట్లు కూడా జరగడం జరిగాయి. గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా టైంకి స్టార్ట్ అయ్యి ఐదు ఫైవ్ ఓ క్లాక్ కల్లా కంప్లీట్ చేయడానికి పూర్తి స్థాయి పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగాయి. ఖచ్చితంగా అందరూ కూడా సిరిమానోత్సవం తెలిగి ఆనందపడుతూ అమ్మవారి వైభవాన్ని ఆశీర్వాద ఆశీర్వ ఆశీర్వచనాల్ని తీసుకోవాలని అందరికీ కూడా మనవి చేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను. చాలా బాగా ఎక్కువ ఫుట్ఫాల్ కూడా చాలా ఎక్కువ వచ్చింది. నిన్న నిన్న మొన్న జరిగిన నిన్న సాయంత్రం అయితే ఎవరు కూడా పడుకోలేదు నాకు తెలిసి. పోలీసుల వారు కూడా నైట్ టూ త్రీ వరకు కూడా పబ్లిక్ అందరూ కూడా ఉత్సవాల భాగంగా అన్ని కేంద్రాలకు ఏవైతే ఏర్పాట్లు చేశామో అన్నింటిని కూడా తిలకించడం, మా ఫ్యామిలీ కుటుంబ సభ్యులతో మంచి మెమరీస్ క్రియేట్ చేసుకున్నారని భావిస్తున్నాను. ఉత్సవ మ్యూజికల్ నైట్ కూడా చాలా బాగా గ్రాండ్ సక్సెస్ అయింది. మాకు తెలిసి సుమారు యాభై వేల మంది వచ్చి ఫుట్ఫాల్ వచ్చిందని కూడా మాకు తెలిసింది. అంతేకాకుండా సరస్సు కూడా ఈ సంవత్సరం.